భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కొనసాగుతోంది. జిల్లాలోని మారుమూల తండాలకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనాలు ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తున్నాయి. గిరిజనులు, ఆదివాసీల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రణాళికలు, చర్యలను వివరిస్తున్నారు.
మాకు బాత్రూమ్ లెట్రూమ్లు అన్నీ బాగానే ఉన్నాయి.
ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు దూరదర్శన్తో మాట్లాడుతూ ఉజ్వల, స్వచ్ఛ భారత్ వంటి కార్యక్రమాల పట్ల తమకు అవగాహన కల్పించడంతో ఎంతో ఉపయోగపడ్డాయన్నారు.
అంతకుముందు అంటే బయటికి పోవాలంటే వర్షాలు పురుగులు పుసుగులు అన్నీ ఉండేది. ఇప్పుడు ఏం లేదు, ప్రశాంతంగానే ఉంది. ఇప్పుడు బాగానే ఉంది. ఒక ఇల్లు తప్ప అన్ని అన్నీ బాగానే ఉన్నాయి మాకు.
ముఖ్యంగా గతంలో వంట చేసుకునేందుకు కట్టెల పొయ్యి మీద అవస్థలు పడ్డామని, ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత తమ కష్టాలు తీరాయని వారు ఆనందం వ్యక్తం చేశారు.
స్వచ్ఛ భారత్లోనే కట్టించారు మాకు బాత్రూమ్ లెట్రూమ్లు అన్నీ బాగానే. పిల్లలు జిల్లలతో సహా బాగానే, పురుగులు పుసుగులు ఏం లేకుండా బాగానే బతుకుతున్నాం ఇప్పుడైతే.
అసలు గ్యాస్ లేని రోజు మేము చాలా కష్టంగా వంట చేసుకొని చేసినాం మేము. గ్యాస్ లేని రోజు బాగా వర్షం వర్షం పడినప్పుడు కట్టెలతో ఇబ్బంది బాగా ఇబ్బంది బాగా అయింది. గ్యాస్ వచ్చిన తర్వాత నుంచి ఇప్పుడు కొంచెం ఇబ్బంది లేదు. ఇప్పుడు మంచిగా అయితే మంచిగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం ద్వారా మాకు ఇప్పుడు మంచిగా సంకల్పం జరుగుతుంది. ఇంకా ఏ ఇవన్నీ పథకాలు ఏవైనా ఉంటే మాకు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వానికి నేను కోరుతున్నాను.
ఇంతకుముందు కట్టెలతోటే వండి పెట్టినాం, కూలికి పోయి కట్టెలు తీసుకొని వండి పెట్టినాం. ఇప్పుడైతే గవర్నమెంట్ జా గ్యాస్ ఎప్పుడు వచ్చిందో హ్యాపీగా ఉంది, మంచిగా వండుకొని తింటున్నాం.
ప్రధానమంత్రి పథకాలు ఏవైతే ప్రవేశపెడుతున్నారో బ్యాంకు ద్వారా ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన, అది కేవలం సంవత్సరానికి ఇరవై రూపాయలతో ఏదైనా ప్రమాదవశాత్తు కుటుంబానికి ఆర్థిక సహాయం కింద రెండు లక్షలు ప్రమాద బీమా వర్తిస్తుంది.
కార్యక్రమ పర్యవేక్షకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పంపించిన వాహనాల ద్వారా మారుమూల ప్రాంతాల్లో ప్రజలకు వారికి అందుబాటులో ఉన్న పథకాలను తెలియజేస్తున్నామని, దీంతో పాటు కొత్త లబ్ధిదారులను వివరాలు సేకరిస్తున్నామని అన్నారు.
అదేవిధంగా ప్రధానమంత్రి జీవన జీత బీమా యోజన, అది కేవలం సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చొప్పున మనకి కుటుంబానికి ఆర్థిక సాయం కింద రెండు లక్షల ప్రమాద బీమా లభిస్తుంది.